ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని సన్నిధి. దేవుని సన్నిధి. దేవుని వాక్యం చదువుకుందాం అండి. కీర్తన గ్రంథం పదహారో కీర్తన పదకొండవ వచనం. జీవ మార్గం నీవు నాకు తెలియజేసదు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలవు అన్నట్టుగా దేవుని వాక్యం చూస్తున్నాం. మానవుడు తాను ఇష్టపడే వ్యక్తితోనే సమయం వెచ్చించాలని కోరుకుంటారు. ఆ వ్యక్తితో ఉండుటే తమ భాగ్యంగా ఎంచుకుంటారు. అయితే మన ముందున్న భక్తులందరూ తమ జీవితాలు ఆశించింది ఒక్కటే, తాము ఎప్పుడూ దేవునితో ఉండాలని, నిత్యము ఆయన సన్నిధిలో గడపాలని తాపత్రయపడ్డారు. కారణం ఏంటంటే కేవలం ఆయన సన్నిధిలోనే నిత్య సుఖాలు, సంపూర్ణ సంతోషం ఉన్నాయి. దేవుని సన్నిధిలో ఉండడం మన జీవితాలకు ఆశీర్వాదం తెస్తుంది. అయితే దేవుని సన్నిధిలో నిత్యము మనం నిలవాలంటే మరి బై దేవుని బైబిల్ గ్రంథం కొన్ని విషయాలు చెప్తుంది. మొదటగా దేవునికి వ్యతిరేకమైన విషయాలు, దేవునికి వ్యతిరేకమైన విషయాలు. ఇస్రాయేల్ దేవునితో, దేవుడు ఇస్రాయేల్తో సంభాషించే స్థలమే మందసం. దేవుని యొక్క సన్నిధికి సూచనగా ఇవ్వబడిన మందసం. అక్కడ దేవుడు తన ప్రజలను కలుసుకొని నిబంధనలు తెలియజేశాడు. నిర్గమకాండం ముప్పై అధ్యాయం ఆరో వచనం, నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై రెండు వచనం. నిత్యము దేవుని సన్నిధి ఇశ్రాయేల్లో ఉండే నిమిత్తము దేవుని ప్రజలు కొన్ని నియమాలను అనుసరించాలి. అవి ఏమనగా అన్యులతో నిబంధన చేయకూడదు, అన్య దేవతలను అనుసరించకూడదు, అన్య స్త్రీలు వివాహం చేసుకోకూడదు అని వంటివి. నియమ నిబంధనలు అనేవి మనిషిని ఇబ్బంది పెట్టేది కాదు, కానీ మనిషిని మరింత మంచివానుగా తీర్చిదిద్దే తీర్చిదిద్దేవి. ఒకానొక సమయంలో ఇస్రాయేల్ ఫిలిష్తీయులతో యుద్ధం చేయవలసి వచ్చింది. తాము తమకు అంతవరకు ఓటమి తెలియదు కనుక యుద్ధంలో గెలుపొందుతామని ధీమాతో బయలుదేరారు. అయితే అనుకున్న సంఘటన వారికి ఎదురైంది. తాము యుద్ధంలో ఓడిపోతామని తలంచిన ఆ ఇస్రాయేల్ నిబంధన మందసం తమ మధ్య ఉండిన యెడల తమ శత్రువుల చేతి నుండి తమను రక్షించుకుని అనుకొని మందసం తెచ్చిరి. మొదటి సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం మూడో వచనం. దేవుని సన్నిధి తమతో ఉండటం వలన జయం వస్తుందనే మాట వాస్తవమైనది. అయితే ఇక్కడ ఇస్రాయేల్ ఫిలిష్తీయుల చేతిలో ఘోర అపజయం పాలైనట్టుగా మొదటి సమూయేలు గ్రంథం నాలుగో అధ్యాయం పదో వచనం చూస్తున్నాం. కారణం దేవునిలో లేదా దేవుని సన్నిధిలో లోపలేదు, కానీ సేవించే ఆరాధించే ప్రజల్లో దేవునికి విరోధులు ఉన్నందుననే నిర్వహించాల్సిన విధులను సక్రమంగా నిర్వహించలేదు. ఏలీ కుమారులైన హొప్ని పీనెహాసులు దేవుని విరోధంగా దేవుని ఎరుగని వారుగా దుర్మార్గులైరి. దేవునికి చెందాల్సిన అర్పణలు మొదటగా తమ నిమిత్తం కోరుకున్నారు. ప్రజలు పాపం చేయటం కారకులే కాక వారి పాపం దేవుని సన్నిధి బహు గొప్పదైనట్టుగా మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడు వచనాలు చూస్తున్నాం. దేవుని సన్నిధిలో నిశ్చింతగా ఉండి విజయాన్ని చూడవలసిన దేవుని ప్రజలు దేవునికి వ్యతిరేకమైన విషయాలు విడిచిపెట్ట పెట్టినందున అపజయాల్ని విడిచిపెట్టనందున అపజయాన్ని ఎదుర్కొస్తూ వచ్చింది. దేవుని పిల్లలమైన మనం కూడా దేవుని సన్నిధిలో ఉన్నామని భ్రమపడుతూ దేవునికి విరుద్ధ కార్యాలు విడిచిపెట్టక అపజయం పాలవుతాం. పైగా దేవుని నామాన్ని దూషిస్తూ ఉంటాం. ఒక్కోసారి మనం మనం పరీక్షించుకోవడం మంచిది. ప్రజలను దేవుని దగ్గరకు నడిపించాల్సిన హోప్ని ఫీనెహాసులు దేవుని నుండి ప్రజలను వేరు చేసి ప్రజల మీదకు విపత్తు రావడానికి కారకులయ్యారు. ఎంత విచారం అండి! తమ మీద కూడా శాపం తెచ్చుకున్నారు. రెండవదిగా దైవిక విషయాల నెరవేర్పు. దైవిక విషయాల నెరవేర్పు. సమూయేలు బాడుగా మందిరంలో ఏలి ఆధ్వర్యంలో పరిచర్య సాగిస్తున్న సమయంలో యెహోవాకు సమూయేలు ప్రత్యక్షమైంది. దేవుడు సమూయేలుకు ప్రత్యక్షమవటం ఒక గొప్ప ఆశ్చర్యం గొలిపే విషయం ఉంది. అంతకు మునుపు సుమారుగా మూడు వందల సంవత్సరాల పాటు న్యాయాధిపతులు ఏలికాల ఏలిన కాలంలో ఇశ్రాయేలు తమ ఇష్టానుసారంగా ప్రవర్తించిరి. అందువల్ల యెహోవాతో ఇశ్రాయేలుకు నిబ సత్సంబంధాలు లేదు. అంతేకాక యాజకుడైన ఏలీ కానీ ఏలీ గర్భన పుట్టిన హోప్ని ఫీనెహాసులు కానీ యెహోవా దర్శనమే లేదు. కానీ సమూయేలు దర్శించాడు. దేవుని ప్రజలకు మధ్యవర్తత్వాన్ని వహించేవారే యాజకులు. అలాంటి యాజకులతో మాట్లాడటానికి దేవుడు ఇష్టపడలేదు. ఇంకనూ వయసులో జ్ఞానంలో ఎదుగుతున్న సమూయేలు దర్శించాడు. కారణం, సమూయేలు యెహోవా సన్నిధి ఎదుగుచు దేవుని యందు ఆ దేవుని దయందు వర్ధిల్లుచుండెను. మరో మాటలో చెప్పాలంటే దేవుని మాట ప్రకారం చేయుచున్నందున యెహోవా అతను దర్శించాను. సమూయేలులో ఉన్న గొప్ప లక్ష్యం తాను దేవునిలో జీవించుటే కాదు కానీ తన ప్రజలైన వారు కూడా దేవుణ్ణి అనుసరించాలని హెచ్చరించాడు, వారిని ప్రోత్సహించాడు. మొదటి సమూయేలు గ్రంథం ఏడో అధ్యాయం నాలుగు వచనం. తాము దేవుని పరిచర్యలో అనుభవజ్ఞులని పెద్దవారు ఎంచుకునే యాజకుల వంటి వారు పెద్దరికాని కాలతాన్ని దేవునిలో తన్మయత్వం చెందుతూ దేవుని కోసం పరితపించే సమూయేలుతో దేవుడు మాట్లాడాడు. దేవుని స్తోత్రం. మనకున్న అనుభవాన్నో స్థానాన్ని చూచి దేవుడు మనల్ని దర్శించడు. కానీ వాటన్నిటిని అతీతంగా ఎవరైతే దేవుడు కావాలని పరితపిస్తారో, ఆయన మాట ప్రకారం జీవిస్తారో వారితోనే ఆయన సన్నిధి వెచ్చిస్తాడు. మూడవదిగా చివరగా వృద్ధిని కలిగించే దేవుని సన్నిధి. వృద్ధిని కలిగించే దేవుని సన్నిధి. రెండవ సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయం పది నుంచి రెండు వచ్చిన పన్నెండు వచనాలు చదవండి. యెహోవా మందసం ఓబేదెదోము ఇంట్లో ఉండగా యెహోవా అతన్ని అతని ఇంటి వారందరినీ ఆశీర్వదించాడు. దేవుడు మనతో ఉంటే మన ఆశీర్వాదము, నిజమైన ఆశీర్వాదం మనకు కలుగుతుంది. ఇశ్రాయేలు ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోయిన సమయమున ఫిలిష్తీయులు ప్రపంచమంతా తమకు దొరికినట్టుగా సమరపడి మందసం పట్టుకుపోయారు. అందువల్ల వారు దేవుని ఉగ్రతకు గురి కావాల్సి వచ్చింది. తమ దేవత అయిన దాగోను ముందర మందసం పెట్టి తమ దేవత మెప్పు పొందాలని ప్రయత్నించి విఫలమైతే గాక దేవుని శక్తికి భయభ్రాంతులయ్యారు. అటు యుద్ధ భూమికి తీసుకెళ్ళ కెళ్ళిన ఇశ్రాయేలుకు విజయం కానీ ఇటు యుద్ధ భూమి నుండి సొంత భూమికి మోసపోయిన ఫిలిష్తీయుల మెప్పు కానీ కలగలేదు. కారణం, వారు దేవునికి అవిధేయులు. అయితే మందసము తమ ఇంట్లో పెట్టబడినందున యెహోవా ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించాడు. ఆశీర్వాదం అంటే మామూలుగా కాదు, ఇశ్రాయేలు రాజు అసూయపడేటంత ఆశీర్వాదం. ఆశీర్వాదం గురించి విన్న దావీదురాజు ఇక ఉండబట్టలేక మందస నిమిత్తం పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అవన్నీ గ్రహించిన దావీదు దేవుని సన్నిధిని గూర్చి వర్ణిస్తూ ఘనత ప్రభావాలు దేవుని సన్నిధిలో ఉన్నాయని ఒక్కడి నుంచి ప్రభును స్తుతించి మహింపరిచాడు. మొదటి దిన దినవృత్తాంత గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఏడు వచనం. మరి ప్రజలు అసూయపడేటంత ఆశీర్వాదాన్ని కలిగించే దేవుని సన్నిధి మన దగ్గర ఉందా అని ఒకసారి ప్రశ్నించుకుందాం. ఆ దేవునికి ఇష్టమైన చేస్తూ దేవునికి ఆశీర్వాదాలకు పాత్రలుగా ఉండే విధంగా మనం ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఉండేలాగా మనం మనం సమర్పించుకుందాం. దేవుడి మాటలు దీవించుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నామని ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలు పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభ దినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరిటన్ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే నీ గాయపడిన హస్తం నుంచి సంపూర్ణ స్వస్థ ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే వ్యాధులతో, సమస్యలతో, బాధలతో ఉన్నారు, కష్టాలతో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు, ఇప్పుడే నీ కనికరించి నాయన సమాధానం లేని గృహాలు సమాధానం ఆరోగ్యం దయచేయనాయన వారి సమస్యలు తీర్చని ప్రభా. ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీ రక్తకాంచి చేసి ప్రతి విధమైన కీడు నుంచి దృష్టి నుంచి ప్రమాదం తప్పించి రాకపోకలు కృపాక్షేమలు బిడ్డ వంట వచ్చినట్లు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.